నమస్తే తెలుగు భూమి స్వాగతం జమ్మిగుంట పట్టణంలోని శివాలయంలో మధ్యప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు జమ్మిగుంట శివాలయంలో అన్నపూర్ణ సేవా సమితి నిర్వహిస్తున్న నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆలయ ఫౌండేషన్ కోఆర్డినేటర్ గాదె గుణసాగర్ ఆధ్వర్యంలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు నసిరుద్దీన్ మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పసంత్ నగర్ కు చెందిన పరికిపండ్ల నరహరి ఐఏఎస్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు సమ్మెట సదానందం నేరెళ్ల రఘుపతి మేకల గణేష్ కొండపాక అశోక్ అబ్బరవేన రాజు కుమార్ ఆలయ ఫౌండేషన్ కోఆర్డినేటర్ గుణసాగర్ సభ్యులు ఇంగ్లే రామారావుతో పాటు తదితరులు పాల్గొన్నారు মা <laughs> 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 हाय हाय वो जन ने सरतनाथ का नाना हम टीटी मां भाई छोटा कछु हैप्पी बर्थडे सागरना గారి చెందినటువంటి మధ్యప్రదేశ్ భోపాల్ జిల్లా కలెక్టర్ వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి గారి నలభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా ఈరోజు జబ్బికొట్ట శివాలయంలో అన్నదానం అర్చన పూజ కార్యక్రమాలు జరిపించిన తర్వాత కేక్ కట్ ఇయడం జరిగింది ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నిండు నూరేళ్లు ఆయురాగ్రహంతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను వసంత్ నగర్ ముద్దుబిడ్డ ఆలయం ఫౌండేషన్ వ్యవస్థాపకులు వల్ల నరహరి ఐఏఎస్ గారు మధ్యప్రదేశ్ భూపాల్ రాష్ట్రంలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఎదురు కొనసాగిస్తున్నారు నలభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా మేము జమికొండ పట్టణంలో పాత్రికేయుల మిత్రులను కలిసి బీసీలు అందరం కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఉన్నత పదవులు చేపట్టాలని మేము ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాము రాష్ట్రానికి చెందిన భూమాల్లో కలెక్టర్గా పనిచేసి ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ చీఫ్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి మన పరిపాలన నరహరి గారు ఈ సమాజానికి పేదలకు ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలను అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళను దయనీయ పరిస్థితిలో ఉన్న వాళ్ళను ఎంతో ఆదుకుంటూ ముందుకు పోతుండు ఇలాగే ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆయన కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగాలని పేదలకు న్యాయం చేకూర్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటు